నా పేరు సిరిగిరిశెట్టి చిన్న వెంకటరా. నేను జిల్లా బీజేపీ ఉపాధ్యక్షుడిగా పనిచేశాను. ప్రస్తుతం జిల్లా బీజేపీ సీనియర్ నాయకునిగా నేను ఉంటున్నాను. మన చోడవరం ఫ్యాక్టరీ ప్రస్తుత పరిస్థితుల్లో మహాజన సభ ఏర్పాటు చేయడం జరగదని కమిషనర్ గారు ఉత్తర్వులు ఇచ్చారు. మా రైతులది ఫ్యాక్టరీలో నలభై తొమ్మిది శాతం మా హక్కు ఉంది, యాభై ఒక్క శాతం గవర్నమెంట్ వారికి హక్కు ఉంది. కమిషనర్ గారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, సంవత్సరానికి రెండుసార్లు మహాజన సభ మీటింగ్ జరగాలి గవర్నమెంటు పద్ధతి ప్రకారం. కానీ కొంత కొంతమంది స్వార్థపరులు సంవత్సరానికి ఒకసారే మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఆ మీటింగు కూడా, ఆ మహాజన సభ కూడా జరగదు అని కమిషనర్ గారు తెలియపరచడం మా రైతాంగానికి ఆశ్చర్యం కలిగించింది. ఈ మధ్య అంటే ఈ సంవత్సరం షుగరు ఆటలో ఇరవై ఐదు కోట్ల రూపాయల పంచదార పోయింది. రైతులకి ఇవ్వవలసినటువంటి బకాయిలు సుమారుగా రైతులకు కానివ్వండి, మా మీద స్థానిక శాసనసభ్యులు కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, దృష్టి పెట్టి దాన్ని పరిపూర్ణంగా చేసినట్లయితే ప్రస్తుతాన్ని రైతులందరికీ కూడా ఉపకారం జరుగుతుంది. వెంటనే మన బీజేపీ పార్టీ కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, జనసేన పార్టీ వారు కానివ్వండి, రోడ్లు ఈ బ్రిడ్జీలు కట్టినట్లయితేనే మన పార్టీకి మనుగడ ఉంటుందని తెలియపరుస్తూ ఉన్నాను. నేను ఫ్యాక్టరీ పైన ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ కూడా వేయించడం జరిగింది. దాన్ని రిపోర్టు కూడా జరిగింది, ఇవ్వడం జరిగింది. చర్యలు కానివ్వండి, తినేసినటువంటి వారు కానీ పలానా వారు కానీ కూడా ఎవరన్నది ప్రభుత్వం వారు తేల్చలేదు. మా ఫ్యాక్టరీ పాడవడానికి కారణం గత ప్రభుత్వం తెలుగుదేశం వైఎస్ఆర్ వాళ్ళు కలిసే ఈ ఫ్యాక్టరీని సర్వనాశనం చేశారని నేను రికార్డెడ్ ప్రకారం నేను నిరూపించగలవాడిను. నేను నిరూపించలేకపోయినట్లయితే నా మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని రైతులందరికీ నమస్కారం తెలియపరచుకు.